ఇంట్లో బాల్ ఆట ఆడతారేంటే? ఆ బాల్ దేనికన్నా తగిలి పగలాలి, మీ ఇద్దరు పని చెప్తాను.
ఎంత పని చేసావు సిజాయ్! అమ్మ కోప్పడకుండా ఈ విషయం ఎలా చెప్పాలబ్బా? అమ్మ, ఇంట్లో ఆడుతుంటే బాల్ తగిలి ఏం పగిలిందో తెలుసా?
అనుకున్నాను ఇలాంటిది ఏదో చేస్తారని. ఏం పగల కొట్టారు?
ఇప్పుడు హాల్లో టీవీ ఉంది కదా.
టీవీయా? యాభై వేల రూపాయల టీవీ?
కాదు కాదు కాదు, టీవీ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా.
ఆ టేబుల్ అద్దం పగల కొట్టావా? ఇరవై వేల రూపాయలు.
అది కాదు, అమ్మమ్మ ఫోటో ఉంది కదా.
అమ్మ ఫోటోనా? మా అమ్మ ఫోటో నాకు సెంటిమెంట్. అయ్యో.
ఆ ఫోటో పక్కన బల్ల మీద ఉన్న గాజు బౌల్ పడిపోయింది.
బౌలా? బౌలేగా పగిలింది. ఆ పగిలిన దాన్ని చిమ్మి శుభ్రంగా ఎత్తేసేయి. బాబు గుచ్చుకుంటే ఈసారి నుంచి బయట ఆడుకోండి.
కోపం వచ్చే విషయాన్ని కూడా ఎంత బాగా చెప్పామో, దాన్నే లౌక్యం అంటారు సిజాయ్.